ఆదికాండము 21వ అధ్యాయం. ఇస్సాకు జననం. దేవుడు అబ్రహాము శారాలకు పలుమార్లు ఇచ్చిన వాగ్దానం చివరకు నెరవేరబోతున్న సమయం వచ్చింది. వృద్ధాప్యంలో ఉన్న శారాకు గర్భం దాల్చే శక్తి దేవుడు ఇచ్చాడు. ఆమెకు సమయం తీరినప్పుడు ఒక బిడ్డ పుట్టాడు. అబ్రహాము ఆ బిడ్డకు ఇస్సాకు అని పేరు పెట్టాడు. అంటే నవ్వు అని అర్థం. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాడు. కానీ శారా హాగరు కుమారుడైన ఇష్మాయేలు ఇస్సాకును ఎగతాళి చేయుట చూసి ఆమె అబ్రహాముతో, ఈ దాసి మరియు ఆమె కుమారుడు ఇక్కడ ఉండకూడదు, నా కుమారుడు మాత్రమే నీ వారసుడు కావాలి అని చెప్పింది. అబ్రహాము మనసు ఈ మాట విని కలత చెందగా దేవుడు అతనికి ధైర్యం చెప్పాడు. శారా చెప్పినట్లు చేయము, ఇస్సాకే నీ సంతానం అని పిలువబడుతుంది. అయినా ఇష్మాయేలును కూడా గొప్ప జనముగా చేస్తాను, ఎందుకంటే అతడు నీ సంతానం అని అన్నాడు. అబ్రహాము హాగరు ఇష్మాయేలును ఎడారికి పంపాడు. ఎడారిలో నీరు అయిపోయినప్పుడు వారు మరణిస్తారేమో అని హాగరు విలపించింది. దేవుడు ఆమె మొరను విని, నీ కుమారుని నేను గొప్ప జనముగా చేస్తాను అని హామీ ఇచ్చాడు. దేవుడు ఒక బావిని చూపినప్పుడు ఆమెకు నీరు దొరకగా ఇష్మాయేలు ఎడారిలో వేటగాడిగా మారాడు. అదే సమయంలో అబ్రహాము మరియు అబీమెలెకు ఒక శాంతి నిబంధన చేసుకున్నారు. ఆదికాండము 22వ అధ్యాయము. అబ్రహాముకు విశ్వాస పరీక్ష. ఒకరోజు దేవుడు అబ్రహామును పరీక్షించడానికి పిలిచాడు. అబ్రహామా అన్నప్పుడు, ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను అని సమాధానమిచ్చాడు. అప్పుడు దేవుడు ఆశ్చర్యకరమైన ఆజ్ఞ ఇచ్చాడు. నీ కుమారుడు నీకిష్టమైన ఇస్సాకును తీసుకొని నేను చూపబోయే మోరియా పర్వతానికి వెళ్ళి అతన్ని దహనబలిగా అర్పించు. ఈ ఆజ్ఞ అబ్రహాం హృదయాన్ని గాయం చేసినప్పటికీ దేవునిపై అతని విశ్వాసం నిలకడగా ఉంది. ఉదయాన్నే లేచి ప్రయాణమయ్యాడు. 3 రోజుల ప్రయాణం తరువాత పర్వతం దూరంగా కనిపించింది. ఇస్సాకు బలి కోసం అగ్ని కట్టెలు ఉన్నాయి, కానీ గొర్రె ఎక్కడా అని అడిగాడు. అబ్రహాము దుఃఖంతో కూడిన విశ్వాసంతో దేవుడే బలిని సిద్ధం చేస్తాడు అని సమాధానమిచ్చాడు. పర్వతంపై బలిపీఠం కట్టి ఇస్సాకును కట్టేసి బలి చేయబోతున్న క్షణంలో దేవుని దూత, అబ్రహామా, నీ కుమారునిపై చేయి వేయవద్దు అని అన్నాడు. అబ్రహాము తన విశ్వాసాన్ని నిరూపించాడు. తక్షణమే సమీపంలో పొదలో చిక్కుకున్న ఒక గొర్రెను దేవుడు చూపించాడు. అబ్రహాము దానిని బలిగా అర్పించాడు. దేవుడు ఈ విధేయతకు ప్రతిఫలంగా అతనిని మళ్లీ ఆశీర్వదిస్తూ, నీ సంతానం ఆకాశ నక్షత్రాల్లా సముద్రపు ఇసుకలా విస్తరిస్తుంది, భూమి మీద సమస్త జనములు నీ ద్వారా ఆశీర్వదించబడతాయి అని వాగ్దానం చేశాడు. ఆదికాండం 23వ అధ్యాయం. శారా మరణం. శారా 120 ఏళ్ల వయసులో మరణించింది. ఆమె మరణం అబ్రహాముకు అతిపెద్ద దుఃఖం తెచ్చింది. అతను శారాకు ఒక గౌరవనీయమైన సమాధి అవసరమని భావించాడు. అందుకోసం హిత్తీయుల వద్ద ఒక సమాధి స్థలం కొనుగోలు చేయాలని కోరాడు. వారు అబ్రహామును గౌరవించి ఉచితంగా ఇవ్వాలని అనగా ఆయన మాత్రం తన భార్యకు గౌరవార్థమై నిజమైన కొనుగోలుగా ఉండాలని కోరాడు. ఎఫ్రోను అనే హిత్తీయుని పొలంలో ఉన్న మక్పేలాకు చెందిన గుహను 400 వెండి తులములకు కొనుగోలు చేశాడు. శారా అక్కడే సమాధి చేయబడింది. 24వ అధ్యాయం. ఇస్సాకు పెళ్లి. శారా మరణానంతరం సంవత్సరాలు గడిచాయి. అబ్రహాము వృద్ధుడయ్యాడు. కానీ అతనికి ఒక ముఖ్యమైన పని మిగిలి ఉంది: ఇస్సాకు కోసం సరైన భార్యను కనుగొనడం. కనాను దేశపు స్త్రీల నుండి కాకుండా తన సొంత బంధువులలో నుండి దేవుని భయభక్తులు గల భార్య రావాలని అతను కోరుకున్నాడు. అందుకోసం తనకు నమ్మకస్తుడైన సేవకుడిని పిలిచి, నా కుమారుడు ఈ దేశపు స్త్రీలతో కలవకూడదు, నా బంధువుల వద్దకు వెళ్ళి ఒక యువతిని తీసుకురా, దేవుడు నీకు మార్గం చూపుతాడు అని చెప్పాడు. సేవకుడు ఒంటెలతో ప్రయాణించి అబ్రహాము బంధువుల ఊరికి చేరుకున్నాడు. అక్కడ బావి వద్ద ఆగి దేవునికి, ప్రభువా, నా యజమాని కొరకు నీవు ఏర్పరిచిన యువతి నీరు ఇవ్వమని అడిగినప్పుడు నీ ఒంటెలకు కూడా ఇస్తాను అని ప్రేమతో ముందుకు వస్తే అదే నీ ఎంపిక అని ప్రార్థించాడు. రెబెకా మిక్కిలి చక్కనది. ఆమె కడవను నీళ్లతో నింపుకొని రాగా సేవకుడు నీరు అడిగినప్పుడు ఆమె ఉదారంగా అతనికి అతని ఒంటెలకు నీరు ఇచ్చింది. సేవకుడు దేవుడి సంకేతాన్ని గుర్తించాడు. ఆమె అబ్రహాము కుటుంబానికి చెందినదని తెలుసుకున్నప్పుడు అతని ఆనందానికి అవధులు లేకపోయాయి. రెబెకా కుటుంబం ఆమెను ఆశీర్వదించి పంపింది. ఆమె ఇస్సాకును చూడగానే అతడికి హృదయం ఆకర్షించబడింది. ఇస్సాకు కూడా ఆమెను ప్రేమతో స్వీకరించాడు. ఆమె శారా తర్వాత ఇస్సాకు జీవితంలో ఓదార్పుగా నిలిచింది. ఆదికాండం 25వ అధ్యాయం. అబ్రహాము చివరి రోజులు. అబ్రహాము మరొక భార్య కెతూరాను చేసుకుని కొందరు కుమారులను పొందాడు. అయితే తన వారసత్వం మొత్తం ఇస్సాకు వశమే అని నిర్ణయించి ఇతర కుమారులను బహుమతులతో దూరంగా పంపాడు. 175 ఏళ్ల వయసులో అబ్రహాము దేవుని శాంతితో మరణించాడు. ఇస్సాకు మరియు ఇష్మాయేలు కలిసి అతన్ని శారా పక్కన మక్పేలా గుహలో సమాధి చేశారు. తర్వాత ఇస్సాకు రెబెక్కాలకు సంతానం లేకపోవడంతో ఇస్సాకు దేవునికి ప్రార్థించాడు. దేవుడు అతని ప్రార్థన విని రెబెక్కాకు కవలలు గర్భంలో పుట్టబోతున్నట్టు వెల్లడించాడు. కానీ రెబెకా గర్భంలో ఉన్నప్పుడే పిల్లలు ఒకరితో ఒకరు పోరాడుతున్నట్లు అనిపించడంతో ఆమె దేవునిని అడిగింది. దేవుడు, నీ గర్భంలో రెండు జనాలు ఉన్నాయి, పెద్దవాడు చిన్నవాడికి సేవ చేస్తాడు అని చెప్పాడు. మొదటగా పుట్టింది ఏశావు. తర్వాత యాకోబు అతని మడమను పట్టుకొని పుట్టాడు. పెరుగుతున్నప్పుడు ఏశావు వేటగాడిగా మారగా యాకోబు నిశ్శబ్ద స్వభావంతో గుడారాల వద్ద ఉండేవాడు. ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసినవాడై పొలంలో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్రెర్రగానున్న దానిలో కొంచెం నాకు దయచేసి పెట్టుమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నాకిమ్మని అడగగా ఏశావు నిర్లక్ష్యంగా జ్యేష్ఠత్వాన్ని వదిలిపెట్టాడు. ఈ సంఘటన భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమైంది.